Hi friends, welcome to my channel. Government స్కూల్లో ఖాళీగా ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. 10th pass అయిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ దీనికి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. ఇందులో శాలరీ వచ్చేసి 27,000కు పైగా శాలరీ అనేది ఉంటుంది. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ అనేది మీకు అవసరం లేదు. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్ దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ జాబ్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలా ఉంటుంది, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ మీద ట్యాప్ చేస్తే ఇలాంటి ఎన్నో వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Go to video. Sainik స్కూల్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. దీంట్లో వచ్చేసి మీకు ward boys, quarter master, counsellor, nursing sister అనేది ఉన్నాయి. ఈ వార్డ్ బాయ్కి వచ్చేసి 10th pass అయిన ప్రతి ఒక్క క్యాండిడేట్స్ అనేది మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ దీనికి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. క్వార్టర్ మాస్టర్కి వచ్చేసి డిగ్రీ పాస్ అయిన ప్రతి ఒక్కళ్ళు దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. కౌన్సిలర్ కూడా మీకు డిగ్రీ అనేది పూర్తి చేసి ఉండాలి. అదే నర్సింగ్ సిస్టర్ కూడా డిగ్రీ డిప్లొమా అని చేసి ఉండాలి. ఇందులో శాలరీ వచ్చేసి మీకు 27,000కు పైగా ఇందులో శాలరీ అనేది ఉంటుంది. APTS male and female candidates అందరూ కూడా దీనికి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. ఖాళీలు వచ్చేసి సైనిక్ స్కూల్ సతారా ఉద్యోగాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. Quarter master, counsellor, ward boy, nursing sister ఈ 4 రకాల ఉద్యోగాలు దీంట్లో అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇందులో వచ్చేసి ముఖ్యమైన పోస్టులు వచ్చేసి క్వార్టర్ మాస్టర్ వచ్చేసి పోస్టు సంఖ్య వచ్చేసి 1, ఉద్యోగ రకం ఒప్పంద ప్రాతిపదిక మీద ఒక సంవత్సరం కాంట్రాక్ట్ బేస్ మీద చేయాల్సి ఉంటుంది. కనీస విద్యార్హత BA, BCom, degree తప్పనిసరిగా పూర్తి చేసి ఉండాలి. కనీసం 5 సంవత్సరాల అనుభవం యూడీసీ స్టోర్స్ లేదా క్వార్టర్ మాస్టర్గా లేదా ఎక్స్ సర్వీస్ మెన్గా కనీసం 10 సంవత్సరాలు అనేది పూర్తి చేసి ఉండాలి. అదనపు అర్హత వచ్చేసి క్వార్టర్ మాస్టర్ కోర్సులో పూర్తి చేసి ఉండాలి. క్వార్టర్ కంప్యూటర్ ఆపరేషన్ పైన బేసిక్స్ నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. క్యాంపస్ సెక్యూరిటీ కోర్స్ అనేది అనుభవం కలిగి ఉండాలి. ఇందులో జీతం వచ్చేసి 30,000 ఉంటుంది నెలకి. వయసు వచ్చేసి 18 నుంచి 50 సంవత్సరాలున్న ప్రతి ఒక్కళ్ళు దీనికనేది అప్లై అనేది చేసుకోవచ్చు. కౌన్సిలర్కి వచ్చేసి పోస్టులు వచ్చేసి 1, ఉద్యోగ రకం వచ్చేసి ఒప్పంద ప్రాతిపదిక మీద ఒక సంవత్సరం కాంట్రాక్ట్ బేసిక్ అనేది చేయాల్సి ఉంటుంది. కనీస విద్యార్హత వచ్చేసి సైకాలజీలో గ్రాడ్యుయేట్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్ అనేది కనీసం 50 మార్కులతో పాస్ అయి ఉండాలి. లేదా చైల్డ్ డెవలప్మెంట్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో 50% మార్కులు అనేది కలిగి ఉండాలి.
అదనపు అర్హతలు వచ్చేసి కనీసం ఒక సంవత్సరం కౌన్సిలింగ్ అనుభవాన్ని కలిగి ఉండాలి. సైకోథెరపీలో శిక్షణ అనేది కలిగి ఉండాలి. రెసిడెన్షియల్ స్కూల్లో అనుభవాన్ని కలిగి ఉండాలి. స్థానిక భాషా పరిజ్ఞానాన్ని కలిగి ఉండాలి. కంప్యూటర్ ఆపరేషన్లో బేసిక్ నాలెడ్జ్ అనేది కలిగి ఉండాలి. ఇందులో జీతం వచ్చేసి 37,000 ఉంటుంది నెలకి. వయసు వచ్చేసి 18 నుంచి 50 సంవత్సరాలు. సెప్టెంబర్ 30, 2025 నాటికి 50 సంవత్సరాల లోపు అనేది ఉండాలి. వార్డు బాయ్ వచ్చేసి పోస్టులు వచ్చేసి 2, ఉద్యోగ రకం వచ్చేసి ఒప్పంద ప్రాతిపదిక మీద ఒక సంవత్సరం అనేది కాంట్రాక్ట్ బేస్ మీద చేయాల్సి ఉంటుంది. కనీస విద్యార్హత మెట్రికులేషన్ 10th లేదా సమాన పరీక్ష పాస్ అయి ఉండాలి. ఇంగ్లీష్లో సంభాషణ చేయడం వచ్చి ఉండాలి. అదనపు అర్హతలు వచ్చేసి BA, BSc, BCom degree కలిగిన వాళ్ళు దీనికి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. క్రీడలు, కళలు, సంగీతం తదితర ప్రతిభను కలిగి ఉండాలి. రెసిడెన్షియల్ స్కూల్ అనుభవాన్ని కలిగి ఉండాలి. జీతం వచ్చేసి 27,000కు ఉంటుంది ప్రతి నెల. వయసు వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు దీనికి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. నర్సింగ్ సిస్టర్ వచ్చేసి పోస్ట్ అనేది వచ్చేసి 1, ఉద్యోగ రకం ఒప్పంద ప్రాతిపదిక పైన ఏడాది పాటు చేయాల్సి ఉంటుంది. కనీస విద్యార్థి వచ్చేసి నర్సింగ్ డిప్లొమా లేదా డిగ్రీ అనేది పూర్తి చేసి ఉండాలి. కనీసం 5 సంవత్సరాలు అనుభవం లేదా ex service man medical assistant ట్రేడ్లో training తర్వాత 5 సంవత్సరాలు సేవ చేసి ఉండాలి. స్కూల్ క్యాంపస్లో నివాసం అనేది ఖచ్చితంగా ఉండాలి, అక్కడే ఉండాలి. అదనపు అర్హతలు వచ్చేసి ఇంగ్లీష్లో కమ్యూనికేషన్, రెసిడెన్షియల్ పబ్లిక్ స్కూల్లో అనుభవాన్ని కలిగి ఉండాలి. జీతం వచ్చేసి 20,000 ఉంటుంది నెలకు. వయసు వచ్చేసి 18 నుంచి 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కళ్ళు దీనికి అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. దరఖాస్తు విధానం వచ్చేసి ప్రిన్సిపల్ సైనిక్ స్కూల్ సతారా 415001 మహారాష్ట్రకు అఫీషియల్ వెబ్సైట్ www.sainiksitara.orgలో లభించే అప్లికేషన్ ఫారం ద్వారా అప్లికేషన్ అనేది పంపాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫారము, విద్యార్హత సర్టిఫికేట్లు, అనుభవ సర్టిఫికేట్ల జిరాక్సు, అవసరమైన డాక్యుమెంట్తో పాటు పోస్టు ద్వారా లేదా స్వయంగా అందజేయాల్సి ఉంటుంది. అంటే మీరు పోస్ట్ ద్వారా అయినా పంపించవచ్చు, లేదంటే డైరెక్ట్గా వెళ్ళనే ఇవ్వవచ్చు. అప్లికేషన్ కవర్ మీద అప్లై చేయబడిన పోస్ట్ పేరు అనేది స్పష్టంగా రాయాలి. కనీసం తప్పనిసరిగా స్వయం చిరునామా 9x4 సైజులో ఎన్వలప్ కవర్ మీద తపాలా స్టాంపు 30 రూపాయలతో జత చేసి పంపాలి. దీంట్లో జనరల్ మరియు ఓబీసీ వాళ్ళు ఓబీసీ అభ్యర్థులు 250 రూపాయలు అనేది డీడీ డిమాండ్ డ్రాఫ్ట్ అనేది ఏదైనా నేషనలైజ్డ్ బ్యాంకులో ప్రిన్సిపల్ సైనిక్ స్కూల్ సతారా పేరట సితారాలో పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది.
SC/ST అభ్యర్థులు అప్లికేషన్ ఫీజు అనేది వీళ్ళకి ఉండదు. అన్ని సంబంధిత డాక్యుమెంట్స్, డిమాండ్ డ్రాఫ్ట్ ముఖ్యంగా అప్లికేషన్కి జత చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క పోస్టుకి విడివిడిగా అనేది అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే పంపాల్సి ఉంటుంది. అప్లికేషన్ పంపాల్సిన చిరునామా principal, Sainik School Satara, Satara 415001, Maharashtra. ముఖ్యమైన తేదీలు వచ్చేసి అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసి సెప్టెంబర్ 30, 2025 సాయంత్రం లోపు అక్కడికి అనేది పంపించాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ ఇంటర్వ్యూ తేదీలు వచ్చేసి షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులకు ఈమెయిల్ ద్వారా లేదా స్వీయ చిరునామా అంటే వాళ్ళ చిరునామా ద్వారా పోస్ట్ ద్వారా అనేది పంపించడం అనేది జరుగుతుంది. ఎగ్జామినేషన్ ప్రదేశం వచ్చేసి సైనిక్ స్కూల్ సితారాలోనే ఇక్కడ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అప్లికేషన్ చూపించవలసిన డాక్యుమెంట్స్: విద్యార్హత సర్టిఫికెట్ల జిరాక్స్లు, అనుభవ ధృవీకరణ పత్రాలు, డీడీ చేసిన వివరాలు, అంటే జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళు మాత్రమే డీడీ చేసిన ఆ డీటెయిల్స్ అనేది అక్కడ దాంట్లో పెట్టాలి. 9x4 సైజులో ఉన్న ఎన్వలప్ కవర్ మీద 30 రూపాయల స్టాంపుతోని దీంట్లో జతపరచాల్సి ఉంటుంది. గుర్తింపు card, ID card, Aadhaar card, PAN card లేదా ఓటర్ ఐడి, డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒకటి మీరు దీంట్లో అనేది జిరాక్స్ అనేది అటాచ్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఇతర నిబంధనలు వచ్చేసి SC, ST, OBC అభ్యర్థులు సంబంధిత కుల ధృవీకరణ పత్రాలని తప్పనిసరిగా జత చేయాలి. ఓబీసీ వాళ్ళు వచ్చేసి ఎన్సిఎల్ సర్టిఫికేట్ అనేది దీంట్లో సర్టిఫికేట్ అనేది పెట్టాల్సి ఉంటుంది. అప్లికేషన్లో ఏదైనా తక్కువ సమాచారం ఉన్నట్లయితే అదును లేకుండా సర్టిఫికేట్ అనేది రిజెక్ట్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి ఏమైనా ప్రయాణ ఖర్చులు టీఏడిఎల్ అనేది దీనికి ఎలాంటి ఇవ్వడం అనేది జరగదు. ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు వయసులో సడలింపు అనేది కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అనేది ఉంటుంది. స్కూల్ యాజమాన్యం ఖాళీల సంఖ్య లేదా నియామక ప్రక్రియ సమయంలో అయినా మార్చే హక్కు కలిగి ఉంటుంది. ఇతర ముఖ్యమైన సూచనలు వచ్చేసి దీనికి అప్లై చేసిన ప్రతి ఒక్కళ్ళు భారతీయ పౌరులై ఉండాలి. పోస్టల్ డిలే వల్ల స్కూల్కి లేటుగా అందితే అలాంటివి రిజెక్ట్ అనేది చేయడం జరుగుతుంది. గడువు మించిన తర్వాత వచ్చిన అప్లికేషన్ కూడా స్వీకరించబడవు. పూర్తిగా నూతన అభ్యర్థులు మాత్రమే దీనికనేది దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్లో ముఖ్యమైన కాలమ్స్ ఇందులో వచ్చేసి మీకు అభ్యర్థి పూర్తి పేరు, తండ్రి పేరు లేదా జీవిత భాగస్వామి పేరు, శాశ్వత చిరునామా లేదా తాత్కాలిక చిరునామా, జాతి C, SC, ST, OBC, general, phone, mobile, email వివరాలు, జన్మదిన తేదీ సెప్టెంబర్ 30 2026 నాటికి వయసు ఎంత ఉందో ఇక్కడ అనేది ఇంక్లూడ్ చేయాల్సి ఉంటుంది. విద్యార్హతలు వచ్చేసి 10వ తరగతి, ఇంటర్, డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎవరైనా కానీ దీనికి అప్లై చేసుకోవచ్చు. అనుభవం అవసరం అనుభవ ప్రొఫైల్లో వచ్చేసి ఉద్యోగం చేసిన సంస్థ పేరు, పదవి, సేవా రకం, ఉద్యోగ రకం, జీతము, పూర్తి డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. కార్యాచరణ తేదీలు, అనుభవ పట్టిక అనేది మొత్తం డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఈ కంప్యూటర్ కోర్సులో ఏమన్నా సర్టిఫికేట్లు ఉంటే దీనికి జతపరచాల్సి ఉంటుంది. డాక్యుమెంట్ల జాబితా అటాచ్మెంట్ అనేది చేయాలి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి జనరల్ అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి ₹250 ఉంటుంది. ఇది డిమాండ్ డ్రాఫ్ట్ అనేది చేయాల్సి ఉంటుంది, డీడీ చేయాల్సి ఉంటుంది. SC/ST అభ్యర్థులకు ఫీజు అనేది లేదు. హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి ఫోన్ నెంబర్ 02162235860, ఎక్స్టెన్షన్ నెంబర్ వచ్చేసి 224. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి www.sainiksatara.org అనేది ఇది official website. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. Thank you. Please subscribe.